ఉండినా నీ బండి మళ్ళీ వస్తాగా తీసుకొస్తాం. ఏంది సార్ స్వామి, నా బండి తెస్తావా తేవా అని నేను తీసుకోపోతా అని చెప్తాను. అది రమ్మని ఏం నిలవలేరు మళ్ళా.
మీరు చేస్తారు గమ్మున నిలబడుకున్నారు వాళ్ళు. మీరు పక్క వాళ్ళు వచ్చేస్తారు.
12వ పిఆర్సీ విధి విధానాలు వెంటనే, 12వ పిఆర్సీ పరిష్కరించాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యలు పరిష్కరించాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యలు చెల్లించాలి. ఆర్థిక బకాయిలన్నింటిని వెంటనే చెల్లించాలి. ఆర్థిక బకాయిలన్నింటిని వెంటనే చెల్లించాలి. 11వ పిఆర్సీ అరియర్సులు చెల్లించాలి. 11వ పిఆర్సీ అరియర్సులు చెల్లించాలి. డిఏ అరియర్సులు చెల్లించాలి. డిఏ అరియర్సులు చెల్లించాలి. ఆర్థిక బకాయిలన్నింటిని వెంటనే చెల్లించాలి. ఆర్థిక బకాయిలన్నింటిని వెంటనే చెల్లించాలి. ముఖ్యమంత్రి ఆర్థిక బకాయిల చెల్లింపుకై చెల్లించాలి. ముఖ్యమంత్రి ఆర్థిక బకాయిల చెల్లింపుకై అందరినీ వెంటనే, ఉద్యోగులందరినీ వెంటనే, ఉద్యోగులందరినీ వెంటనే. జిందాబాద్, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని చేయాలి. కాంట్రాక్ట్ అవుట్ పిఆర్సీ అరియర్స్ వెంటనే, పిఆర్సీ అరియర్స్ వెంటనే, పిఆర్సీ.
3.5 సంవత్సరం నుంచి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నిలబెట్టడం జరిగింది. ఏపీజీఎల్ అయితేమి, జీపీఎఫ్ అయితేమి, మెడికల్ రీయింబర్స్మెంట్ అయితేమి, జీపీఎస్ ఉద్యోగస్తులకు 10% రికవరీ ఆ అమౌంట్ అయితేమి, మొత్తం ఉద్యోగస్తులు దాచిపెట్టుకున్న ఏ అమౌంట్ను కూడా వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుంటే ఆ అమౌంట్ను ప్రభుత్వం ఇచ్చే స్థితిలో లేదు. కాబట్టి దశల వారీగా మా రాష్ట్ర నాయకత్వం జేఏసీ పక్షాన, ఏపీఎన్జిఓస్ పక్షాన సిఎస్ గారిని పలు దఫాలుగా కలసడం జరిగింది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కలసడం జరిగింది. మొన్నటి మొన్న కూడా స్టేట్ జేఏసీలో మీటింగ్ జరుగుతుండగానే group of minister Botsa Satyanarayana గారితో మీటింగ్ జరిగింది. సరే, అక్కడ కొద్ది వరకు వెసులుబాటు కల్పించారు. మేమనేది ఒకటే, ఎలక్షన్ కూడా వస్తుంది, ఇవన్నీ కూడా సమస్య పరిష్కారం కావాలా, మేము రోడ్ల మీద ఉండకూడదంటే నువ్వు ఎట్లయితే నెలకు ఒకటి 15 రోజులకు ఒకటి బటన్ నొక్కుతున్నావో అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా బటన్ నొక్కాలని మేము kadapa జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, మాకు అయ్యా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ అమలు చేస్తారు. గత పిఆర్సీలో మన ముఖ్యమంత్రి గారు పాత ప్రభుత్వం 20% ఐఆర్ ఇస్తే ఈయన 27% అనే ఐఆర్ అనౌన్స్ చేసి తిరిగి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3% తగ్గించి 24తో పిఆర్సీ చేయడం జరిగింది. ఆ పర్సంటేజ్ని కూడా ఈ పిఆర్సీలో కలిపి మాకు ఉద్యోగస్తులందరూ కూడా న్యాయం చేస్తారని kadapa జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ సెలవు.